ఆషాఢ స్నానాలు ప్రారంభం సందర్భంగా ఆషాఢ మాసంలోని స్నానం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. మన తెలుగు పంచాంగం ప్రకారం నాలుగవ నెల ఆషాఢ మాసం. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు ఉత్తరాషాఢ లేదా పూర్వాషాఢ నక్షత్రంలో ఉన్న నెలను ఆషాఢ మాసం అని అంటారు. ఈ మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. వర్ష ఋతువు ఆషాఢ మాసం నుంచి మొదలవుతుంది. సూర్యుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. దీంతో ఉత్తరాయణం పుణ్యకాలం పూర్తయ్యి దక్షిణాయనం మొదలవుతుంది. దక్షిణాయనం పితృదేవతలకు ఎంతో ప్రీతికరమైనది అని అంటారు. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, పారాయణాలు విశేష ఫలితాన్నిస్తాయి. ఆషాఢ మాసంలో చేసే సముద్ర నదీ స్నానాలు ముక్తిదాయకమని అంటారు. ఈ మాసంలో చేసే చెప్పులు, గొడుగు, ఉప్పు దానం విశిష్ట ఫలితాన్ని ఇస్తుందని విశ్వసిస్తారు.